Mandali Buddha Prasad జనసేనలో చేరడం పార్టీలో దుమారం రేపుతోంది. అవనిగడ్డ నియోజకవర్గ janasena నాయకులు బుద్ధప్రసాద్ చేరికను వ్యతిరేకిస్తున్నారు. బుద్ధప్రసాద్ కు టికెట్ కేటాయిస్తే ప్రాణ త్యాగానికైనా సిద్ధమన్నారు janasena కృష్ణా జిల్లా అధ్యక్షుడు bandreddi ramakrishna. మొదటి నుంచి పార్టీ బలోపేతం కోసం కష్టపడిన వారికే టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పక్క పార్టీల నుంచి వచ్చిన వ్యక్తులకు టికెట్ ఇవ్వడం తగదన్నారు. తమకు కాదని పక్క పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్ ఇస్తే పెంచిన పార్టీని తుంచడానికి వెనకాడమని హెచ్చరించారు. త్వరలోనే ఉమ్మడి కార్యాచరణ పాటిస్తామన్నారు bandreddi ramakrishna. Mandali Buddha Prasad జనసేనలో చేరడం పార్టీలో దుమారం రేపుతోంది. అవనిగడ్డ నియోజకవర్గ janasena నాయకులు బుద్ధప్రసాద్ చేరికను వ్యతిరేకిస్తున్నారు. బుద్ధప్రసాద్ కు టికెట్ కేటాయిస్తే ప్రాణ త్యాగానికైనా సిద్ధమన్నారు janasena కృష్ణా జిల్లా అధ్యక్షుడు bandreddi ramakrishna. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సంతోష్ లైవ్ లో అందిస్తారు. సంతోష్, ఈయన చేరికతో అసలు పార్టీలో ఏం జరుగుతోంది?
శ్రీదేవి, కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా మారుతుందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఏదైతే కూటమిలో భాగంగా ఇటు జనసేనకి టికెట్ ఇస్తారు అంటూ కూడా గతం నుంచి కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు ఏదైతే టీడీపీ సీనియర్ నాయకులైనటువంటి మండలి బుద్ధప్రసాద్ అయితే కనుక ఇటు ఈరోజు janasena కండువా కప్పుకోవడం కూడా జరిగింది. దీంతో ఇటు janasena ఏదైతే కృష్ణా జిల్లా ఇన్ఛార్జి bandreddi ramakrishna అయితే కనుక పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం కూడా జరుగుతూ ఉంది. దీనికి ఏదైతే ఎప్పటి నుంచో కూడా మేము పార్టీ కోసం కృషి చేస్తూ ఉన్నాము, అయితే janasena పార్టీలో ఉన్న వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, పక్క పార్టీ వారికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు అంటూ కూడా ఏదైతే bandreddi ramakrishna అయితే కనుక ఈరోజు కార్యకర్తలతో అయితే కనుక సమావేశం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ సమావేశంలో భావోద్వేగానికి గురైన పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. ఏదైతే తాను ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నాను అవసరమైతే అంటూ కూడా ఇటు అక్కడ ఉన్నటువంటి జన సైనికులు అయితే కనుక ఆయన యొక్క ఆవేదన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే జనసేనలో ఎప్పటి నుంచో కూడా పార్టీకి కృషి చేసిన వారికే కూడా టికెట్ ఇవ్వాలి, ఎందుకంటే avanigadda నియోజకవర్గం అనేది కూడా janasena కూటమిలో భాగంగా జనసేనకి కూడా ఇస్తారంటూ కూడా ముందు నుంచి ప్రచారం జరిగిన నేపథ్యంలోనే అక్కడ bandreddi ramakrishna పెద్ద ఎత్తున అయితే కనుక ప్రచారాలు చేయడం కూడా జరుగుతూ ఉంది. దీనికి తోడు అక్కడే ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అయితే అనూహ్య పరిణామాల మధ్య బండ్రెడ్డి రామకృష్ణని పక్కన పెట్టి కొన్ని పేర్లు అయితే కనుక janasena పార్టీ వైపు అయితే కనుక టికెట్ ఖరారు చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున తెరపైకి వచ్చాయి. అయితే ప్రస్తుతం అనూహ్య మార్పుల తర్వాత అయితే కనుక మండలి బుద్ధప్రసాద్కి కేటాయిస్తూ కూడా ఇటు టికెట్ అవనిగడ్డ నుంచి కూడా పొత్తులో భాగంగా ఆయనకి టికెట్ ఇస్తారంటూ కూడా ఇప్పుడు ప్రస్తుతం ప్రచారం అయితే కనుక జోరు అందుకుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ జన సైనికులు అయితే కనుక వ్యతిరేకత అసంతృప్తి వెల్లడిస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా జనసేనకి ఇక్కడ పార్టీ బలోపేతం చేశాము, గ్రౌండ్ స్థాయిలో అయితే కనుక మేము జన సైనికులు అంతా కూడా రోడ్లు అయితే రోడ్ల సమస్యలు ఉంటే ఆ రోడ్లను సైతం కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాము, రోడ్ల సమస్యలు తలెత్తకుండా మేమే రోడ్లు వేయించే పరిస్థితుల్లో కూడా మేము వచ్చాము. ఇప్పుడు ఇటు టీడీపీ నుంచి వచ్చినటువంటి అభ్యర్థిని జనసేనలోకి తీసుకోవడం, ఇప్పుడు వారికి ప్రాధాన్యత ఇవ్వడం ఏంటంటూ కూడా అసంతృప్తి వెల్లువైతే కనుక ఇటు అవనిగడ్డలో రాజకీయం హీట్ పెంచుతుందనే చెప్పుకోవాలి శ్రీదేవి.
సంతోష్, మరి బండ్రెడ్డి రామకృష్ణలో నెలకొన్న అసంతృప్తిని అధిష్టానం ఏ విధంగా చల్లారుతుంది? మరి ఆయనకి ఏం చెప్పి సర్ది చెప్తోంది?
ఎస్ గతంలో చూసుకున్నట్లయితే కనుక ఏదైతే janasena పార్టీ ఇక్కడ కృష్ణా జిల్లాలో అవనిగడ్డ నియోజకవర్గంలో ఏదైతే janasena అభ్యర్థికే కేటాయిస్తామని చెప్పడంతో ఇటు bandreddi ramakrishna పోటీ చేస్తారు అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం కూడా కొనసాగింది. అయితే గత కొంతకాలంగా bandreddi ramakrishna పేరు అయితే కనుక తెరపైకి లేకపోవడం, అక్కడే కొన్ని పేర్లు అయితే కనుక తెరపైకి రావడం, దీనిపై అయితే కనుక అయితే జనసేనలో ఎవరికొకరికి అక్కడ టికెట్ ఇస్తారు అన్నప్పటికీ కూడా అనూహ్య పరిణామాల మధ్య అయితే కనుక టీడీపీ నుంచి మండలి బుద్ధప్రసాద్ రావడం అయితే కనుక ఇటు పూర్తి స్థాయిలో అయితే కనుక వ్యతిరేకిస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఏదైతే ఇటు bandreddi ramakrishna భవిష్యత్తు కార్యాచరణ అనేది కూడా ప్రకటిస్తాం, అవసరమైతే ఉమ్మడి కార్యాచరణ కూడా ప్రకటిస్తామంటూ కూడా ఆయన ఒక సమావేశంలో ఈరోజు సమావేశంలో వెల్లడించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం తాజాగా చూసుకున్నట్లయితే కనుక అయితే అధిష్టాన నిర్ణయానికి ఏదైతే గతంలోనే చూసుకున్నట్లయితే కనుక pawan kalyan ఈ యొక్క సీటు అనేది కూడా బండ్రెడ్డి రామకృష్ణకి కేటాయిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే తనకి ఇవ్వలేదు అన్న దానిపై అయితే కనుక ఆయన అసంతృప్తి కనబరుస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right
ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క అవనిగడ్డ రాజకీయం అయితే కనుక ఇప్పుడు ఒక కృష్ణా జిల్లాలో ఒక చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవాలి. అయితే కలిసికట్టుగా వెళ్తారా లేదంటే కనుక ఉమ్మడి కార్యాచరణతో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా అన్న దానిపై అయితే కనుక ఇప్పుడు కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో తీవ్ర ఉత్కంఠ కొనసాగిస్తుందనే తెలుస్తూ ఉంది.
Right Santosh, thank you.
Sridevi.
Janasena లీడర్లు ఎందుకు వెళ్ళాలి? దమ్ము లేనప్పుడు కూర్చోండి కాముగా. ఒకళ్ళ కింద గొడుగులు పడాల్సిన అవసరం ఏంటి మనకి? నీకు ఈయన కావాలి
చెప్పు, నువ్వు చెప్పాల్సిన అభిప్రాయం చెప్పు.
కనుక మన వాళ్ళు.